Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పోలీస్ స్టేషన్కి వెళ్లిన జంటకి ఏం జరిగిందో తెలుసుకుందాం. టిక్టాక్ యాప్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ క్రేజీగా ఫీల్ అవుతున్నారు కొందరు. ఆ క్రమంలో వీడియోలకు లైక్లు రావడంతో పాటు కొన్ని సందర్భాల్లో పరిచయాలకు దారితీస్తోంది. వ్యవహారం అలా హైదరాబాద్లో టిక్టాక్ పరిచయం కాస్త పోలీస్ స్టేషన్ వరకు చేరింది. హైటెక్ సిటీ మాదాపూర్ ప్రాంతంలోని వినాయక్ నగర్కు చెందిన 30 ఏళ్ల హేమలతారెడ్డికి వివాహమై ఇద్దరు పిల్లలున్నారు. అయితే కొన్ని కారణాలతో భర్తతో విభేదించి డైవర్స్ తీసుకున్నారు. అనంతరం జీవనోపాధి నిమిత్తం చిన్న చిన్న సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఆ క్రమంలో బేగం బజార్ ఏరియాకు చెందిన 23 సంవత్సరాల మిషాల్ జైన్తో టిక్టాక్ యాప్ ద్వారా పరిచయం ఏర్పడింది. అయితే తరచుగా చాటింగ్ చేసుకోవడంతో ఇద్దరి మధ్య పరిచయం స్ట్రాంగ్ అయింది. ఆ క్రమంలో ఆమెను పెళ్లి చేసుకుంటానని దాదాపు 10 నెలల నుంచి సహజీవనం చేస్తున్నాడు. అంతేకాదు, వివిధ ప్రాంతాలకు తిప్పుతూ ఆమెను శారీరకంగా వాడుకున్నాడు. పబ్బులంటూ రిసార్ట్లంటూ బాగానే తిప్పాడు. చివరకు గోవా, మాల్దీవులు లాంటి ప్రదేశాలకు సైతం తీసుకువెళ్లాడు. అయితే పెళ్లి మాట ఎత్తేసరికి ఫ్లైట్ ఫిరాయించాడు. మ్యారేజ్ చేసుకోవాల్సిందే అంటూ పట్టుబట్టడంతో రివర్స్ అయ్యాడు. ఆమెతో సన్నిహితంగా మెలిగిన ఫోటోలు, వీడియోలు లీక్ చేస్తానంటూ బెదిరించాడు. పెళ్లి పేరుతో సహజీవనం చేయడమే కాకుండా ఇప్పుడేమో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆరోపిస్తూ హేమలతారెడ్డి మాదాపూర్ పోలీసులను ఆశ్రయించారు. పెళ్లి విషయంలో ఇద్దరి మధ్య ఇటీవల మనస్పర్ధలొచ్చాయని, దాంతో తామిద్దరం సహజీవనం చేస్తున్న ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడని ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ నెల 20వ తేదీన కంప్లైంట్ చేసిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. చూశారుగా ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.